Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన ద్వారా దేవుని ఆరాధన చేద్దాము. యెహోవాకు నా మొక్కుబడి చెల్లింతు, యెహోవా దాసుడను నేను. యెహోవాకు నా మొక్కుబడి చెల్లింతు, యెహోవా దాసుడను నేను. యెహోవా ప్రజలలో యెరూషలేములో, యెహోవా ప్రజలలో యెరూషలేములో ఎల్లప్పుడూ స్తుతింతు. కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నార్పింతు. కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నార్పింతు. తల్లి గర్భమున రూపింపబడక మునుపే నన్ను ఎరిగితివి. తల్లి గర్భమున రూపింపబడక మునుపే నన్ను ఎరిగితివి. తల్లి గర్భము నుండి బయలుపడక ముందే, తల్లి గర్భము నుండి బయలుపడక ముందే ప్రతిష్ఠించితివి. కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నార్పింతు. కృప కనికరముల మా దేవ కృతజ్ఞత నార్పింతు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 100వ కీర్తన 4వ వచనం. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభోదయం, శుభాలు. ఈ కీర్తన స్తుతి అర్పణ కీర్తన. ప్రపంచంలోని ప్రజలంతా దేవుణ్ణి సంతోషంతో ఆరాధించాలి. ఆయననే తమ సృష్టికర్తగా, తమ దేవునిగా, తమ కాపరిగా అంగీకరించాలని ప్రకటించేటువంటి కీర్తన ఇది.
దేవుణ్ణి ఎలా స్తుతించాలో తెలిపే మూడు పద్ధతుల్ని మనం గమనిద్దాం. ఒకటి, ఉత్సాహధ్వని చేయుచు యెహోవాను స్తుతించాలి అని. రెండవది, సంతోషంతో యెహోవాను సేవించాలి అని. మూడవదిగా, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రావాలి అని. ఆయన సన్నిధిలో ఎలా గడపాలి అనేటువంటి విషయాన్ని కూడా ఈ చిన్న కీర్తనలో చక్కగా వివరించడం జరిగింది. ఒకటి, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించాలి అని. రెండవదిగా, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించాలి అని. మూడవదిగా, ఆయనను స్తుతించుచు ఆయన నామమును ఘనపరచాలని. ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం గడిపితే ఆయన కృప మన మీద నిత్యం ఉంటుంది ప్రియులారా. ఆయన సత్యము మన మీద తరతరములు ఉంటుంది. ఈనాడు మనమందరము దేవుని సన్నిధికి వెళ్ళి ఈ కీర్తనకారుని వలనే దేవుని ఘనపరచుదామా? అలాగైతే ఆయన సన్నిధిలో మనం ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని లేఖనాలు ఘోషిస్తున్నాయి కదా. మనం ఈ దేవుని సన్నిధిలో ఈనాడు గడిపి అట్టి కృపను మనము పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, మా సృష్టికర్త, మా కాపరి, మమ్ములను పరిపాలించేటువంటి గొప్ప రాజులకు రాజా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలంలో మీరు మాకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి కీర్తనకారుడు తెలియజేసిన విషయాలన్నీ ప్రభువా, నీ సన్నిధిలో మేము నిన్ను ఆరాధించడానికి కృప దయచేయండి. నీవే మా సృష్టికర్తవని, సర్వలోకము ఆయన్ని స్తుతించాలని తెలియజేస్తున్నటువంటి మాట మేము కూడా గమనించిన వారమై, నీవు మా రాజువని, మా రక్షకుడు అని, మా విమోచకుడవని, మమ్మల్ని సృష్టించిన వాడవని, మమ్మల్ని పుట్టించిన దేవుడవని, మమ్మల్ని కాచేవాడవని నీకు వేలాది వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.